హలో హాయ్ ఫ్రేండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అనేసి అనుకుంటున్నాను. నేను మీకు ఒక ఎప్పుడు ఎక్కడ చూడనటువంటి ఒక కొత్త ప్రదేశాన్ని అయితే చూపించబోతున్నాను అనమాట. అది ఏంటంటే కొండ మీద సహజంగా ఏర్పడినటువంటి చెరువునైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదేనండి సహజంగా ఏర్పడినటువంటి చెరువు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజనులైతే చెరువు కొండ అని పిలుస్తారనమాట. ఈ చెరువు కొండ అనేది ముంచంగిపుట్టు మండలం కుమడ దగ్గరలోని మూలపుట్టు అనే గ్రామంలోని ఉందన్నమాట. ఈ చెరువు ఎవరు తయారు చేసినటువంటి చెరువు కాదండి, కొండ మీదన సహజంగా ఏర్పడినటువంటి చెరువు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అడవి పందులైతే ఏ విధంగా చేసి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా. నాకైతే మా బావగారు అడవి పందులే ఈ విధంగా చేసి ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. నాకు కూడా ఏ జంతువులు ఇలా చేసింది అన్నది నాకు తెలీదు. మా బావగారు బ్రదర్ అయితే చూడండి చెరువు మధ్యలో అయితే ఉన్నారనమాట. చెరువు మధ్యలోకి వెళ్తే కొద్దిగా వాటర్ అయితే ఉంది. ఏంటంటే ఇక్కడ శీతాకాలము వేసవి కాలంలో వాటర్ అనేది ఉండదండి. వర్షాకాలంలో అయితే పుష్కలంగా నీరు అనేది ఉంటుందన్నమాట ఈ చెరువు నిండుగా. చూడండి, ఎటువైపు చూసినా కొండ మధ్యన చెరువు అయితే ఉందన్నమాట. ఈ చెరువుకి అడవి జంతువులు నీళ్ళను తాగడానికి కూడా రావడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న జంతువులు అయితే ఈ చెరువులోనే ఈ గడ్డి లోపల జీవనం అనేది సాగిస్తూ ఉంటాయి. ఎలాంటివి అంటే కుందేలు, పిల్లులు వంటివి ఈ గడ్డి లోపల జీవనం అనేది సాగిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ గడ్డి అనేది పుష్కలంగా లభిస్తుంది, దాంతోపాటు పచ్చగా ఉంటది కాబట్టి ఇక్కడే తమకు కావాల్సినటువంటి ఆహారాన్ని అయితే సేకరించుకొని తిని అక్కడే గడుపుతూ ఉంటాయి. నేను కూడా చూడండి మీతో మాట్లాడుతూ ఇలా చెరువు మధ్యలోకి అయితే వచ్చాను. చూడండి, ఇక్కడ గడ్డి అయితే చాలా దళసరిగా పేర్చినట్టయితే ఉందన్నమాట. చూడండి, చెరువు మధ్యకి వెళ్ళాక వాటర్ కూడా ఉందన్నమాట. వాటర్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎంత దళసరిగా ఉందో. అక్కడ మా బ్రదర్ బావగారు అయితే ఏమైనా పిల్లులు లాంటివి ఏమైనా అడవి జంతువులు కనిపిస్తాయేమో అనేసి అయితే వెతుకుతూ ఉన్నారు. బావ వాటర్ ఉందా మధ్యలోనా? వాటర్ ఉంది ఫ్రెండ్స్, మధ్యలో బురద బురదగా ఉంది.
చేపలు కూడా ఉంటుందా? ఇక్కడ ఎలా వచ్చింది మరి చేపలు?
ఇలా వచ్చేస్తాయి.
కొండ కిందన ప్రవహించే గడ్డ అయితే ఉందన్నమాట. అక్కడ నుండి చేపలు అయితే పైకి రావడం అనేది జరుగుతుంది. గడ్డ ఎక్కువ ఉండడం వల్ల కనిపించట్లేదు. పిల్లులు కూడా బాగా ఇక్కడ కదా జీవిస్తాయి కదా. కానీ ఈ సైడ్ న ఇలా దున్నినట్టు ఉన్నాయి, అవన్నీ పందులు చేసినవే.
మొత్తం పందులు.
ఫ్రెండ్స్, నాకు ఈ సహజంగా ఏర్పడినటువంటి చెరువు అయితే చాలా బాగుంది. ఎందుకంటే చుట్టూనంత ప్రకృతి, మధ్యలోన ఈ చెరువు అయితే చాలా అయితే చాలా బాగుంది అనమాట. చూడండి, ఇక్కడ వాటర్ కూడా ఉందన్నమాట. నేను వీడియో స్టార్టింగ్ లో చూపిస్తాననేసి అన్నాను కదా, ఇప్పుడైతే చూడండి. చూడండి, వాటర్ అయితే ఉంది ప్రస్తుతానికి, కానీ చాలా అయితే చాలా తక్కువగా నీరు అయితే ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చెరువు చుట్టూరా చూడండి. చూడండి, చాలా అయితే చాలా బాగుంది అనమాట. మేమైతే ఇక్కడ నుండి అయితే ముందుకు బయలుదేరాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అటువైపు మా బావగారు వెళ్తున్న వైపు అంతా ఈత దుబ్బులు అయితే ఉన్నాయి, అడవి మధ్యలో కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా పందులు అన్నమాట. ఈ విధంగా చేసి ఉన్నాయి చూడండి. పందులో లేదనుకుంటే ఇంకేటో తెలియదు కానీ ఇవైతే ఇలా చేసి ఉన్నాయి అన్నమాట. ఇదంతా ఈత దుబ్బులు అన్నమాట. ఇవన్నీ ఈత దుబ్బులే. ఇవంతా అన్నమాట. చివరిగా చెరుకుండ వ్యూ అయితే చూసేయండి అండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అడవి మధ్యన చెరువు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చిన్న వీడియో. Okay, bye friends.